Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 167 167 గజాలు, 167 గజాలు G+1 west face house. ఇది Dammaiguda municipality permission G+1 permissions తోటి ఉన్న ఇల్లు. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో, ఒక మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉన్న ఇల్లు అండి. నేను పూర్తి వీడియో చూపిస్తాను. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఇది 30 into 50 size ఉన్న ఇల్లు అండి. సో అందుకని ఏమవుతుందంటే చాలా విశాలంగా వస్తుంది పార్కింగ్ దగ్గర నుంచి ప్రతి ఒక్క ఏరియా. పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రానైట్ ఇచ్చారు. వెస్ట్ కాబట్టి ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. ఈ టైల్స్ చూడండి. మెయిన్ డోర్ వచ్చేటప్పుడు complete teakwood, original teakwood door. లోపల మెయిన్ హాల్లో వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారండి. Fall ceiling gypsum board of fall ceiling. బయట ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి చేశారు. UPVC window. At the same time ఇక్కడ చూడండి, టైల్స్ తోటి టీవీ ఏరియా ఇచ్చేసారు. సో రెండు బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి. ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. Common washroom, Indian style of common washroom. కింద మినిమం 12,000 రెంట్ వస్తుందండి. టెనెంట్స్కి ఇస్తే కింద మినిమం 12,000. 6 by 6 cots వేసుకుంటే చాలా విశాలమైన స్పేస్, బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves, UPVC window, ventilation purpose. దీంట్లో attached washroom, western style of వాష్రూమే. At the same time this is the children's bedroom. లో రూఫ్ అటక చూడండి ఇక్కడ ఇచ్చారు. చాలా పెద్దది అటక వస్తుంది ఇక్కడ. ఇదంతా అటకనే వస్తుంది అన్నమాట, ఇదంతా అటకే వస్తుంది. సో ఇక్కడ నుంచి ఇది dining, this is the dining area. And ఇక్కడ ఇచ్చేటప్పుడు పూజ రూమ్, ఈశాన్యములో, ఎగ్జాక్ట్ ఈశాన్యములో పూజ రూమ్ వచ్చిందండి. కిచెన్ చూడండి, చాలా విశాలమైన కిచెన్. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. చాలా విశాలమైన కిచెన్. 4 బర్నర్ స్టవ్ పెట్టుకోవచ్చు పెద్దదైనా. బ్యాక్ సైడ్ వచ్చేటప్పుడు పార్క్ వస్తుందండి. ఇదంతా పార్క్. ఈ ఇంటికి ఎగ్జాక్ట్లీ బ్యాక్ సైడ్ పార్క్ వస్తుంది. ఇది చూడండి వాష్ ఏరియా. బ్యాక్ సైడ్ ఏరియాలో ఇది వచ్చేటప్పటికి ఈశాన్యముల బోర్ వచ్చింది. అట్ the same time ఇక్కడ వాటర్ సంప్, చాలా పెద్దదైన వాటర్ సంప్ ఇచ్చారు. వాటర్ సంప్కి రెండు ఇచ్చారు. సో నార్త్ డోర్ ఇటు నుంచి వస్తుంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్. చెప్పాను కదండి, మినిమం 12,000 రెంట్ వస్తుంది దీంట్లో. సో ఇక్కడి నుంచి ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్తాను మిమ్మల్ని. గ్రౌండ్ ఫ్లోర్ చూపించేసాను మీకు. This is the first floor area.
So main door teak wood, పైకి వెళ్ళడానికి స్టెప్స్. మెయిన్ హాల్ చాలా విశాలమైన మెయిన్ హాల్. ఇది ఓనర్స్ ఉండడానికి హౌస్ అండి. చాలా విశాలంగా వస్తుంది. UPVC window, TV area, wash basin మళ్ళీ కామన్గా wash room. So this is the master bedroom at the same time and wash room, దీంట్లో అటాచ్డ్ వాష్ రూమ్. సో ఇక్కడ వచ్చేటప్పటికి మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ సపరేట్గా వస్తుంది. కింద పైన రెండు కనుక రెంట్ ఇస్తే 12 12 24,000 రెంట్ వస్తుందండి. మళ్ళీ ఇది డైనింగ్ ఏరియా ఇక్కడ. అట్ the same time ఈశాన్యముల Puja room. So ఇక్కడ చూడండి కిచెన్, బ్యాక్ సైడ్ ఏరియాలో మళ్ళీ wash area. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1,50,00,000, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. Thank you అండి, thank you very much.